Star heroine Samantha, Bollywood director Raj Nidimoru సోమవారం భూతశుద్ధి వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ పెళ్లి ఫోటోలను స్వయంగా సమంత సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అవి బాగా వైరల్ అయ్యాయి. ఈ ఫోటోలలో సమంత ధరించిన కాస్ట్యూమ్తో పాటు ఆమె వేలికి ఉన్న వెడ్డింగ్ రింగ్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ వెడ్డింగ్ రింగ్ ప్రత్యేకతను తాజాగా ఓ జ్యువెలరీ వ్యాపారి బయటపెట్టారు. ఈ ఉంగరానికి చాలా పెద్ద చరిత్ర ఉందని వివరించారు. మొఘలుల కాలంలో తొలిసారి ఈ రకమైన డిజైన్తో ఉంగరం తయారు చేశారని పేర్కొన్నారు. పోర్ట్రేట్ కట్టుగా పిలిచే ఈ డిజైన్ను స్వచ్ఛమైన స్వభావానికి చిహ్నంగా భావిస్తారని తెలిపారు. మొఘల్ చక్రవర్తి షాజహాన్ భార్య ముంతాజ్కు ఈ డిజైన్ ఉంగరాలంటే చాలా ఇష్టమని చరిత్రకారులు పేర్కొన్నట్టు తెలుస్తోంది. పోర్ట్రేట్ కట్ రింగ్ తయారీ కోసం వజ్రాన్ని ప్రత్యేక విధానంలో కట్ చేసి పలుచని గాజు పలకలా తయారు చేస్తారని జ్యువెలరీ వ్యాపారి చెప్పారు. ఈ రకమైన ఉంగరాలను అరుదుగా తయారు చేస్తారని పేర్కొన్నారు. సమంత వెడ్డింగ్ రింగ్ సుమారు 1.5 కోట్లు విలువ చేస్తుందని తెలిపారు.